అందరికీ శ్రీమాత్రే నమః అండి. ధనంజయ కృత శ్రీ దుర్గాస్తుతి ప్రతిరోజు చదువుకోండి, చాలా చాలా మంచిదన్నమాట ఈ దుర్గాస్తుతి. ఒకసారి నేను చదివి వినిపిస్తాను మీకు. లలితా సహస్రనామం బుక్ ఉంటుంది కదా, అందులో ఉంటుంది ధనంజయ కృత శ్రీ దుర్గాస్తుతి అనమాట. ఒకసారి చదువుతాను నేను. అస్య శ్రీ శ్రీ దుర్గాస్తోత్ర మహామంత్రస్య బదరీనారద ఋషిః అనుష్ఛందః శ్రీ దుర్గాఖ్యాయోగదేవీ దేవత మమ సర్వభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం హ్రీం దుం దుర్గాయ నమః. ఓం హ్రీం దుం దుర్గాయ నమః. ఓం హ్రీం దుం దుర్గాయ నమః. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందారవాసిని కుమారి కాళి కపాలి కపిలే కృష్ణపింగలే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే. చండీ చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే సిపిపించధ్వజేధరే నానాభరణభూషితే అట్టశూలా ప్రహరణే కట్కకీటకధారిణి గోపేంద్రజానుజే జ్యేష్ఠ నందగోపాకులోద్భవే మహిషీ కృపయే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే స్తురనాప్రియే ఉమాశాకాంబరి శ్వేత కృష్ణ కైటంబవాసిని హిరణ్యాక్షి విరూపాక్షి ద్రోమాక్షి నమస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రాహ్మణే జాతవేదసే జంబుకటక చైతేషు నిత్యం సన్నిహితాలయే త్వాం బ్రహ్మ విద్యాం విద్యానాం బ్రహ్మ నిద్రా చ దేహినాం స్కందమాతార్గర్భవతి దుర్గే కాంతారవాసిని స్వాహాకార స్వదా చైవ కళాకాశ్యా సరస్వతి సావిత్రి వేదమాతా చ తదా వేదాంత ఉచ్యతే. కాంతారభయే దుర్గేషు భక్తానాం చాలా येषु च నిత్యం వససి పాతలే యుద్ధ జయ జయసి దానవాన్ త్వాం భజనీ మోహిని చ మాయా హి శ్రీశ్చదైవ చ సద్య ప్రభావతి చైవ సావిత్రి జననీ తదా తుష్టి పుష్టి ధృతి ప్రీతిశ్ఛంద విద్యా వివర్ధిని భూతిర్భూతి మాతాం సంఖ్యే వీక్షేస్యే సిద్ధచారణ్యహే స్తుతాస్థితం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనాం జయో భవతు మే నిత్యం త్వాం ప్రసాదద్రణాంజితే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకం దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. ఓం శాంతి శాంతి శాంతి.